జరిగింది. రండి గండిపోచమ్మ గుడికి బయలుదేరదాం. దారి మధ్యలో చక్కని వాతావరణం, రోడ్లు ఒకటే బాగాలేదు, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. అక్కడికి వెళ్ళాక తెలిసింది గుడి నీట మునిగిపోయిందని. కొత్త గోదావరి వచ్చింది కదండి, గోదావరి పైకి వచ్చేసింది. మొత్తం చూడండి, మీరే చూడండి, గుడి పైకప్పుగా దాకా మునిగిపోయిందండి. అదిగోండి, గుడి పైకప్పు అంతా మునిగిపోయిందండి. ఇప్పుడు ఎలాగండి దర్శనం అని అడిగాము అక్కడ ఉన్న వాళ్ళని. పైన పెట్టారండి అమ్మవారిని. చూడండి ఎంతదిగా మునిగిపోయిందో అమ్మవారు. ఆ గుడి మొత్తం మునిగిపోయింది, పైకప్పు కొద్దిగా కనబడుతుంది. ఇంకొక పది రోజుల్లో ఇంకా వాటర్ వస్తే ఇంకా అది కూడా మునిగిపోద్ది అంటండి. నేను ఎప్పుడు చూడలేదండి ఇలాగా. ప్రతి ఏటా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటామండి. కానీ ఈసారే మాకు తెలియక వెళ్ళామండి. గుడి మునిగిపోద్దని తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందండి. చాలా బాధ అనిపించిందండి. చాలామంది వ్యాపారం కూడా చేస్తుంటారు పాపం వాళ్ళు. వాళ్ళందరూ కూడా పైన పెట్టుకున్నారండి దుకాణాలన్నీను. అదిగోండి పైన పెట్టుకున్నారన్నమాట. ఇంకొక వారం పోతే మళ్ళీ ఇంకా నీళ్ళు ఎక్కువ వస్తే కనుక పైకి వచ్చేస్తుంది, ఇక్కడ కూడా ఖాళీ చేసి మేము పురుషోత్తపట్నం వెళ్ళిపోతామండి అని చెప్పుకుంటున్నారు వాళ్ళు పాపం. చాలా కష్టం అండి, ఎంత బాధ ఎంత బాధగా ఉందో. సర్లే ఇప్పుడు ఎలాగండి గుడికి అని అంటే పైన పెట్టారండి విగ్రహం, అమ్మవారి విగ్రహం ఉందండి పైన. అక్కడికి వెళ్ళండి దర్శనం చేసుకోండి అంటే అదిగోండి ఇలా కట్టారన్నమాట కర్రలు. కొద్దిగా ఇబ్బందిగా ఉంది ఎక్కడానికి, పెద్దవాళ్ళు అయితే కొద్దిగా ఇబ్బంది పడాలి ఎక్కడానికి, చిన్నపిల్లలు అయితే ఎక్కేయగలరు. కానీ తాడు అది కట్టారండి. పైకి మెల్లిగా ఎక్కుతున్నాం. అమ్మవారి విగ్రహం పైన ఉందన్నమాట అండి. మనం ఏ కోరికలు కోరుకున్నా సరే నెరవేరుతుందండి. పోచమ్మ గండి అంటే అంత పవర్ఫుల్ దేవత అమ్మ. నిజంగా చాలా బాధ కలిగింది. ఒక పక్కన అమ్మవారి దర్శనం పైన ఉంది కాబట్టి కొద్దిగా మాకు బాగానే జరిగింది అనుకున్నాం. మళ్ళీ జాగ్రత్తగా కిందకి దిగాలి. ఇప్పుడు పైకి ఎక్కడమైతే ఎక్కేసాం. కానీ అమ్మవారు చూడండి ఎంత నవ్వుతూ ఎంత చక్కగా ఉన్నారో. అడుగుతుందన్నమాట ఎలాగా ఏంటని మా మిస్సెస్ అడుగుతుందండి. అమ్మవారి ముఖం చూడండి చాలా నవ్వుతూ, ఆ ఎంత బాధలున్నా సరే అవన్నీ మర్చిపోవచ్చు అనమాట మనం. అంత చక్కగా ఉంది. మళ్ళీ తిరిగి Rajahmundry ప్రయాణం అయిపోయామండి. ఇంకా చూశారు కదా ఫ్రెండ్స్, వేదులమ్మ అమ్మవారు, పోచమ్మగండి అమ్మవారి దర్శనం జరిగింది. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటున్నాను. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.